భీమిలి మండలం కృష్ణంరాజుపేటలో హిందూ ధర్మ పరిరక్షణకే ధ్యేయంగా హిందూ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఆర్.ఎస్.ఎస్ శత వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యస గ్రామ వికాస సమితి అధ్యక్షులు గాడు వెంకటప్పడు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ఆధ్యాత్మిక ప్రవచనకర్త రామకృష్ణానంద హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దేశభక్తి గీతాలు, కోలాటం, తప్పెడుగుళ్లు, భజనలు, మంగళ వాయిద్యాలు ఆకట్టుకున్నాయి. స్వయం సేవక్ సంఘ సైనికులు భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ నినాదాలతో సభా ప్రాంగణాన్ని దైవభక్తి, దేశభక్తితో నింపారు. ముఖ్య అతిథి రామకృష్ణానంద ప్రవచనాలు భక్తులను ఆధ్యాత్మికంగా ఉత్తేజం చేశాయి. ఈ సందర్భంగా ప్రసంగించిన బౌద్ధిక్ ప్రముఖ కొండపల్లి రామారావు దేవభక్తితో కూడిన దేశభక్తే ఆర్.ఎస్.ఎస్ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమానికి గాడు వెంకటప్పుడు శాంతి సమర్పణ చేశారు.
రామకృష్ణానంద్ గారు యాక్చువల్గా 21 మనం పెట్టుకున్నాము, కానీ ఆయన క్యాంప్ వెళ్తారనే ఉద్దేశంతో ఈ రోజు ముందుకు నడిపి ఈ కార్యక్రమం చేసుకోవడం వచ్చి మనందరికీ ఆయన యొక్క ఉపన్యాసం ద్వారా దేశభక్తి, ఆధ్యాత్మిక విషయాలు కలిపి చెప్పిన రామకృష్ణానంద్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు. వేదిక ద్వారా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వారి గురువు గారు సమర్థ రామదాసు గారు శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మతత్వ స్వరూపమైనటువంటి రామచంద్ర ప్రభు యొక్క నామాన్ని ఆయనకు ఉపదేశం చేస్తే ఛత్రపతి శివాజీ లోపల రామనామాన్ని గుండెలో ఉంచుకొని భారత వికారం పోతే విష్ణుతత్వం ఈ లోపల ఆత్మసాక్షాత్కారంగా లభ్యమవుతుందని చెప్పింది భారతీయ.
విజయము. భావదాస్యపు నిసలు తొలగే స్వాభిమానం ఎదను పొంగే, మానసమ్మున మాతృభక్తి జీవనదిలా పొంగి పొరలే, వీర శివరాణా ప్రతాపుల ధీర.